హలో, నమస్తే, welcome to Delhi cars Vijayawada. నేను ఢిల్లీ నుంచి వెహికల్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను బుకింగ్స్ పైన. అలాగే లోకల్ వెహికల్స్ కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెట్టి సేల్ చేస్తూ ఉంటాను. ఈరోజు మన దగ్గర ఉన్న వెహికల్ వచ్చేసి Mahindra XUV500 అండి. ఇది W11 optional variant అండి. 50,000 అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. Bumper to bumper A part replace అవ్వలేదు. గ్లాస్ టు గ్లాస్ ఏ గ్లాసు కూడా రీప్లేస్ జరగలేదు. అన్ని గ్లాసెస్ ఒరిజినల్ అయితే ఉన్నాయి. అన్ని పార్ట్స్ కంపెనీ వచ్చిన పార్ట్సే ఉన్నాయి. ఏ పార్ట్ రీపెయింట్ కానీ రిపేర్ కానీ జరగలేదు. అలాగే వెహికల్ని ఫుల్గా ఇన్స్పెక్షన్ అయితే చేసి చూపిస్తానండి. చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అలాగే మీ వెహికల్ని కూడా సేల్ చేయాలంటే కనుక డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ అన్నీ తీసుకొని మీ వెహికల్ని కూడా వీడియో చేసి అయితే సేల్ చేస్తాను. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. బంపర్ అయితే చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. అలాగే బానెట్ చూసుకుంటే దీని మీద కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. చాలా నీట్గా అయితే ఉంది. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ అయితే ఉన్నాయండి. కంపెనీ వచ్చిన హెడ్ లైట్స్ ఏ ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ ఫెండర్ చూసుకోవచ్చు, చిన్న స్క్రాచ్ అయితే ఉంది ఇక్కడ, రబ్బింగ్ పాలిష్లో కవర్ అయిపోతుంది. రిమైనింగ్ చూసుకున్నట్లయితే పార్ట్ రీపెయింట్ కానీ రిపేర్ కానీ జరగలేదు. అలాగే సస్పెన్షన్ చూసుకోవచ్చు, ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. అలాగే టైర్ కూడా చూసుకోవచ్చు, 80 to 90% tyre అయితే ఉంది. రీసెంట్గానే చేంజ్ చేశానని చెప్పారు కస్టమర్ అయితే. అలాగే లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ అండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు చూసుకున్నట్లయితే. అలాగే బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, అలాగే పార్ట్ టు పార్ట్ అలైన్మెంట్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. అలాగే రన్నింగ్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ లేవు. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, అండర్ బాడీ కూడా ఎలాంటి రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవండి వెహికల్లో. అదే ఒకసారి నేను డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు ఎక్కడ కూడా. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. పంచింగ్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్తోనే ఉంది. ఏ పార్ట్ కూడా రీపెయింట్ అయితే జరగలేదండి ఇప్పటి వరకు. ఇది 2018 వెహికల్ అండి, W11 optional variant చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ అండి. చూసుకున్నట్లయితే ఇది కూడా స్క్రాచెస్ అయితే ఏం లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ కంటికి కనిపించినంత అయితే ఉన్నాయి. అవి రబ్బింగ్ పాలిష్లో అయితే కవర్ అయిపోతాయి. ఈ డోర్ను కూడా చూసుకోవచ్చు, డోర్ లైనింగ్ అయితే చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు, ఎలాంటి డ్యామేజ్ కూడా లేవు, కంపెనీ పార్ట్తోనే ఉంది. అలాగే కంపెనీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా ప్రీమియంగా అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. ఇది ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి.
అలాగే left side quarter panel అండి ఇది. ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. సారీ, ఇది లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ మీద మాత్రం ఇక్కడ ఒక చిన్న డెంట్ అయితే ఉంది, అది చాలా చిన్నది, అది చూసుకోవచ్చు. దీని మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ అయితే లేవు. గ్లాసెస్ కూడా చూపిస్తాను, కంపెనీ వచ్చిన గ్లాస్తోనే ఉన్నాయి. చూసుకున్నట్లయితే కంపెనీ వచ్చిన గ్లాసులే ఉన్నాయండి. ప్రతి గ్లాసు చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ అండి. ఈ టైర్ కూడా మీకు 80 to 90% tyre అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కానీ లీకేజెస్ కానీ అయితే లేవు. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. రస్టింగ్ కూడా లేదండి ఎక్కడ వెహికల్లో. టైల్ లైట్ చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్ రేర్ వ్యూ అండి. టైల్ లైట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, స్క్రాచ్లెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. కంప్లీట్ రేర్ వ్యూ అండి ఇది. బానెట్ కూడా ఎలాంటి రీప్లేస్మెంట్ కానీ రిపేర్ కానీ జరగలేదు, కంపెనీ బానెట్టే ఉంది, సారీ డిక్కీ ఉంది, చూసుకోవచ్చు. గ్లాస్ కూడా కంపెనీ వచ్చిన గ్లాస్ అయితే ఉంది. అలాగే బంపర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. అలాగే ఇది కంప్లీట్ రైట్ సైడ్ వ్యూ అండి వెహికల్లో. వెహికల్ మొత్తంలో మేజర్గా డెంట్ ఉన్నదైతే ఇది ఒకటేనండి. Right side rear door కాను క్వార్టర్ ప్యానల్కి ఆటో ఏదో తగిలిచ్చారని చెప్పారు. కస్టమర్ చేంజ్ చేస్తానని చెప్పారు, బట్ జెన్యూనిటీ కోసం నేనే చేయించొద్దని చెప్పాను. ఇది రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ అండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ లేవు. డెంట్ అయితే ఇది ఒకటైతే ఉంది, డెంట్ అదొకటి చేయించుకోవాలి. అలాగే గ్లాస్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ ఇచ్చిన గ్లాస్ అయితే ఉంది, చూసుకోవచ్చు. అలాగే ఇది రైట్ సైడ్ రేర్ టైర్ అండి. నాలుగు టైర్లు కూడా రీసెంట్గానే చేంజ్ చేశానని చెప్పారు. 90% టైర్ అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కానీ లీకేజెస్ కానీ లేవు. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. రైట్ సైడ్ రేర్ డోర్ అండి. ఈ ఒక్క డోర్ మీద మాత్రం కొంచెం స్క్రాచెస్, ఇది ఒక డెంట్ అయితే ఉంది, చేయించుకోవాలి. పార్ట్ అయితే ఒరిజినల్ పార్టేనండి, అలాంటి రీప్లేస్మెంట్ కానీ రీపెయింట్ కానీ జరగలేదు. అలాగే గ్లాస్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ ఇచ్చిన గ్లాసే ఉంది.
డోరు లైనింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే జరగలేదు, ఎక్కడ డిస్టర్బెన్స్ కూడా లేదు. అలాగే పంచింగ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ వచ్చిన పంచింగ్ కంపెనీ వచ్చినట్టే ఉంది, అలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. అలాగే మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బాడీ లైనింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు రస్టింగ్ కానీ ఏమీ రాలేదండి వెహికల్లో, చూసుకోవచ్చు. కంప్లీట్ థర్డ్ రో అండి ఇది, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. బ్లాక్ కలర్ వెహికల్ అండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా మీకు ఒక అసలు వాడినట్టే ఉంది వెహికల్. స్టెప్నీ టైర్ అయితే చాలా వరకు ఇది కూడా 90% టైర్ అయితే ఉంది చూసుకున్నట్లయితే. ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోర్ అండి. ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు చూసుకున్నట్లయితే. ఎలాంటి రీపెయింట్ కానీ రీప్లేస్మెంట్ కానీ అయితే జరగలేదు. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా డిస్టర్బ్ అయితే జరగలేదు వెహికల్కి. అలాగే పంచింగ్ కూడా చూపిస్తాను. కంపెనీ నుంచి వచ్చిన పంచింగే ఉంది నాలుగు డోర్లకు కూడా. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదండి. అలాగే ఒక డెంట్ మాత్రం చేయించుకోవాలి. రిమైనింగ్ వెహికల్లో మాత్రం మీకు ఈ రెండు తప్పించి మీరు స్పెండ్ చేయాల్సింది అయితే ఏం లేదు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు ఒకసారి, చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ని స్టార్ట్ చేసి ఇంజిన్ చూపించి ప్రైస్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందండి. చూసుకున్నట్లయితే 53,335 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అని చెప్పారు. ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అండి వెహికల్. చూసుకోవచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉందండి. ఏసీ కూడా వర్కింగ్ కండిషనే, చాలా త్వరగా అయితే చిల్ అవుతుంది. సార్ మీకు ఇంజిన్ చూపించి ప్రైస్ చెప్తాను. చూసుకోవచ్చు. యాప్రాన్ కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి. అలాగే ఇది రైట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవండి. Complete showroom track vehicle, 100% non accidental vehicle అండి. చూసుకోవచ్చు, ఇంజిన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్గా అయితే ఉంది. పెట్రోల్ ఇంజిన్ ఎలా అయితే ఉంటుందో అలా చాలా స్మూత్గా ఉంది. ఎలాంటి వైబ్రేషన్స్ కానీ లేవు. దింపే ఈ వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే 12 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ వెహికల్ సేల్ చేయాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, సేల్ చేసి పెడతాము వీడియో చేసి. అలాగే రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్ని. Thank you.